మధ్యాహ్నం రెండు గంటలు భోజనం అయ్యాక దృష్టి చెదిరిపోతుంది, తల బరువుగా అనిపిస్తుంది కదా. ఈ మధ్యాహ్నం మత్తు నిజంగానే అందరికీ ఉంటుంది. భోజనం తర్వాత మన శరీరం జీర్ణక్రియ కోసం ఎక్కువ రక్తాన్ని కడుపు వైపు పంపుతుంది. దాంతో మనకు తాత్కాలికంగా శక్తి తగ్గి మనసు మందగిస్తుంది. సాధారణంగా అందరూ ఏం చేస్తుంటారు, కొంచెంసేపు పడుకుంటారు, ఆ తర్వాత ఒక కప్పు చాయ్ తాగేసి మళ్ళీ పని ప్రారంభిస్తారు. కానీ కొంతసేపటికే మళ్ళీ అలసట వస్తుంది. సో మళ్ళీ మరో కప్పు కాఫీ, టీ కాకుండా ఈసారి లవంగం, దాల్చిన చెక్క కలిపిన నీరు తాగండి. ఇది సహజంగా శక్తి నిలబెడుతుంది. లవంగంలో ఉన్న యూజినాల్ శరీరంలో జీవక్రియను మెరుగుపరుస్తుంది, అలసటను తగ్గిస్తుంది. ఇక దాల్చిన చెక్క భోజనం తర్వాత రక్తంలో చక్కెర స్థాయిని సమతుల్యం చేస్తుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఈ రెండు కలిసి జీర్ణక్రియను బలపరుస్తాయి, శక్తిని స్థిరంగా ఉంచుతాయి, మనసుకు ప్రశాంతత ఇస్తాయి. మరి ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను వేడి నీటిలో వేసి ఐదు నుంచి ఏడు నిమిషాలు మరగపెట్టండి. దీన్ని ఆ తర్వాత వేడిగా తాగండి. భోజనం తర్వాత తాగినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇది ఒక సులభమైన, శాస్త్రీయంగా నిరూపితమైన పద్ధతి. దీనివల్ల మధ్యాహ్నం భోజనం తర్వాత కూడా మీరు చాలా చురుగ్గా ఉంటారు.